ప్రచారం చేస్తున్నారు ఒకసారి ఒకళ్ళు అన్నారు నాతో వియ్యం బ్రీనామా ఆయన అబద్ధ ప్రవక్త కదా అని అన్నాడు నేను అన్నాను కూర్చుందామా అన్నా నీకు బైబిల్ ఇస్తా నీ బైబిలే తీసుకో అని అబద్ధ ప్రవక్త ఎట్లా నాకు బైబిల్ ప్రకారంగా రుజువు చేయి అసలు ఆయన ఎవరు ఆయన లేఖనాలు ఏంటో నీకు తెలియనే తెలియదు ఎవడో యూట్యూబ్ లో తయారు చేసిన వీడియోని చూసేసి విలియం బ్రీనా గారు అబద్ధ ప్రవక్త ఆయన గురించి ప్రకటిస్తున్న ఈ మార్క నటోడు గొడచరం ధరించుకున్న తోడేలు రా బాబు నువ్వు నువ్వు ఏం పడితే అది చెప్పుతోనే నిజమైపోతుందా ఈ రోజులలో ఎట్లాంటి స్పిరిట్ పనిచేస్తుందంటే యూట్యూబ్లలో చూడండి ఒక కేసు జరిగింది అనుకో లోకంలో ఆ కేసు గురించి ఛానల్స్ ఏవైతే కవర్ చేస్తుంటారో టీవీ ఛానల్స్ వాళ్ళే తీరుపురిచేస్తూ అంటారు కదా ఆ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ రాలేదు ఆ కేసు ఇంకా కోర్టుకి వెళ్ళలేదు ఎలాంటి జడ్జ్మెంట్ రాలేదు ఇన్వెస్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు నేరస్తుడో ఎవరు కాదో తెలియదు వీరే చెప్పేస్తే అంటారు ఇక ప్రజలను వాళ్ళ మనస్సులో ఏం చేస్తారంటే పూర్తిగా డైవర్ట్ చేసేస్తారు ఈరోజు మీడియా ఎట్లుందంటే ఒకరిని చెడ్డోని మంచివాడిగా చిత్రీకరించాలంటే ప్రజలు దాన్ని నమ్మేటట్లుగా చేయాలంటే చేయగలరు ఒకరిని మంచోని చెడ్డవాడిగా చిత్రీకరించి చెడ్డవాడిగా చేయాలంటే చేయగలరు వాళ్ళు సేమ్ ఇప్పుడు అదే స్పిరిట్ ఈరోజు క్రైస్తత్వంలో చేస్తా ఉన్నది ఒక నిజమైన వర్తమానం అనేది అబద్ధమని చేయడానికి చేస్తున్నారు వాళ్ళు ఒక నిజమైన ప్రవక్తను వాళ్ళు అబద్ధ ప్రవక్తను చేయడానికి చేస్తున్నారు ఒక నిజమైన సేవకుని అబద్ధ సేవకులని చిత్రీకరించడానికి చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు ఏం చేయాలో అర్థం చేస్తున్నారు వాళ్ళు మీకు అర్థమైందని అన్నారు స్పిరిట్స్ అవి మీడియాలో ఉన్న స్పిరిటే యూట్యూబ్లో పనిచేస్తుంది యూట్యూబ్లో ఎవరెవరైతే ఛానల్స్ పెట్టుకొని వీడిట్లా వాడట్లా అని విమర్శిస్తున్నారో దాని గురించి దీని గురించి మాట్లాడుతున్నారో వాళ్ళందరూ పనిచేసే ఆత్మ అదే ప్రజలు కూడా ఏమవుతారంటే విలియం బ్రీన్నమని పేరు ఎత్తులు అమ్మో అబద్ధ ప్రవక్త ఎట్లా అబద్ధ ప్రవక్త నీకు ఏ లేఖనం తెలుసు ఏ వాక్యం తెలుసు ఆయన చెప్పిన ఏ బోధ తెలుసు ఆయన అపోసల బోధ చెప్పిండు ఇప్పుడు ఆయన అపోసల బోధ చెప్పిన సంగతి నేను నీకు పుస్తకాలు ఇస్తా నువ్వు చదివి చెప్పు నాకు ఆ అపోసల బోధన కాదా నువ్వు బైబుల్ చదువు అపోసల బోధ చదువు ఆయన చెప్పిన పుస్తకాలు చదువు అది ఆయన అపోసల బోధ చెప్పాడు అపోసల బోధ చెప్పినప్పుడు ఆయన అబద్ధ ప్రవక్త అయితే మరి అపోసలందరూ కూడా అబద్ధ ప్రవక్తలేగా చూసిన మీకు తెలవకుండానే మీ పాస్టర్లు డినామినేషన్ చెప్తానా మీకు తెలవకుండానే మీ పాస్టర్లు ఏం చేస్తున్నారంటే అపోస్తులనే అబద్ధ ప్రవర్తన చేస్తున్నారు మిమ్మల్ని బైబుల్ని నమ్మని కూడా చేస్తున్నారు ఏ వాక్యం ద్వారా అయితే నువ్వు నేను బతుకాలో మనుషుడు బ్రతికు మాత్రం కాదు కానీ దేవుడిని నూత నుండి వచ్చే ప్రతి మాట జీవించున జీవించడం ఆ వాక్యం ద్వారా మనం జీవించాల్సింది పోయి ఆ వాక్యం చేసిన అపోస్తులు ప్రవక్తలే అబద్ధీకులని వీళ్ళు ఈరోజు ఇండైరెక్ట్గా విలియం బ్రెన్యా గారి బోధను అబద్దీకుడు అని చెప్పడం ద్వారా చెబుతున్నారు వాళ్ళు ఎందుకంటే విలియం బ్రెన్నం గారు ఏది చెప్పినా ఆయన లేఖనాల నుండే చెప్పాడు నేను చదివానుగా ముప్పై ఏళ్ళ నుండి నేను ఆయన వర్తమానాలు ముప్పై నాలుగు ఏళ్ళ నుండి ఆయన వర్తమానాలు చదువుతానేను నేను నేను ఏది చదివినా ఆయన బైబిల్లో నుండి వాక్యంలో నుండి ఆయన తీసి చూపించాడు ఆయన సంపూర్ణ సువార్త చెప్పాడు ఆయన ఆది అప్పుస బోధనే చెప్పాడు ఆయన వేరే చెప్పడం కూడా చెప్పలేదు ఆయన కొందరు విలియం బ్రిన్యా గారిని దేవుడు అని నమ్ముతున్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు అలాంటి ఒక దయ్యం పట్టిన గుంపు ఉంది అదిగో వాళ్ళని తీసుకొని అదిగో వీళ్ళు విలియం బ్రిన్యా గారిని దేవుడు అంటాడు ఆ మార్కుడు అట్లనే అంటాడు నేను ఎప్పుడన్నా నా దేవుడు ప్రభుని ఏసుక్రీస్తు అన్న నేను నా దేవుడు ప్రభు అని ఏసుక్రీస్తు సరే ఈ రెండు రోజులు మీరు సువార్థ విన్నారు కదా నేను ఎవరి గురించి చెప్పారు ఇక్కడ ఇప్పటిదాకా ఏసుక్రీస్తు గురించి కాదా ఆయన ఆయన గురించి కాదా దేవుడి గురించి కాదా చూసినవా వీళ్ళు చెప్పే అబద్ధం అది విలియం విలియం గారిని వీళ్ళు దేవుడు అంటారు అరే బాబు నా దేవుడు బాబు వేసుకృష్ణ ఉన్నాడు విలియం మేడం బ్రెనాం నా ప్రవక్త నా కోసం పంపబడిన ఏలియా నన్ను తిరిగి అది ఆదపోసల బోధ వైపు తిప్పడానికి వచ్చిన ఏలియా విలియం ని దేవుడు అని చెప్పే ప్రతి వాడు ధరాత్మతో దయ్యముతో నింపబడిన వాడు విలియం మేడం బ్రిమిని దేవుడు అని చెప్పేవాడు వాడు అపవాది పిల్లలు వాళ్ళు ఎందుకు అలా కూడా ఎందుకు వస్తారు బ్రదర్ అంటే నిజమైన ప్రవక్తను నమ్మకుండా అలాంటి వాళ్ళను అపవాధి వాడుకుంటా ఉంటారు ఇప్పుడు అలాంటి వాళ్ళని చూసి అంటారు అమ్మో విలియం బ్రేనా వీళ్ళు దేవుడని పూజిస్తున్నారు దేవుడు అని ఆరాధిస్తున్నారు ఆయన చెప్పుకోలేదే నేను దేవుడనని ఆయన ఉన్నప్పుడు ఆయనను ప్రశ్నించారు విలియం బ్రెన్యామ్ నువ్వు క్రీస్తువా నువ్వు ఏసు క్రీస్తువా అంటే ఆయన ఏమన్నాడో తెలుసా నేను ఏసు క్రీస్తుని కాదన్నాడు ఆయన ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా ఆయన ఆయన పంతొమ్మిది అరవై నాలుగులో ఆయన ప్రశ్న జాబులో ఆయన అడిగారు ప్రశ్న అంటే అడిగారంటే విలున్నాం నేను అందరూ మనిషి కుమారుడు అంటున్నారు నువ్వు నిజంగా మనిషి కుమారుడు అంటే ఆయన ఏమైనా తెలుసా నేను మనిషి కుమారుడు కాదు నేను మనుషుని కుమారుడు నేను ఒక మానవుని కుమారుడిని నేను ఒక మనిషిని కుమారుడు నేను మనిషి కుమారుడు క్రీస్తే నేను మనిషిని కుమారుని మాత్రమే మనిషిని కుమారునికి మనిషి కుమారుడికి చాలా తేడా ఉన్నది మనిషి కుమారుడు దేవుని కుమారుడు దావీదు కుమారుడు అది ఏసుక్రీస్తే అది నేను కూడా మీ వలే ఇదిగో ఒక పాపిరై ఉన్నాను ఉన్నాను చేత నేను రక్షించబడ్డాను అన్నాడు ఆయన ఏసుక్రీస్తు తనను తాను రక్షించుకోవడానికి వచ్చాడా మనల్ని రక్షించడానికి వచ్చాడా వినబడతలేదు నాకు మరి ఏసు మీరు ఏమన్నాడు నాకు నేను రక్షించుకోలేను నేనే కృపచేత రక్షించబడిన పాపిని నేను ప్రజల హల ఊయా నేనే కృపచేత రక్షించబడిన పాపిని అని చెప్పుకున్నాడు ఆయన ఆయన అంత ఎన్ని ఎన్ని కావాలి చెప్పు నీకు ఎన్ని కావాలి చెప్పు ఆయన అలా మాట్లాడినాయి మెసేజ్ బుక్స్ వల్ల విలేమరేనా తనను తాను ఏ చెప్పుకున్నాడు కాదు ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదు ఆయన ఆయన ప్రసంగాలు నేను విన్నాను కదా ఒకవేళ కనుక ఆయన అలా చెప్పుకొని ఉంటే మొదటిగా ఈ వర్తమానాన్ని విడిచిపెట్టేది నేనే దీనికి వ్యతిరేకంగా పోరాడేది కూడా నేనే కానీ ఆయన అలా చెప్పుకోలేదు ఎందుకంటే ఆయన ప్రవక్త మాత్రమే ఆయన ఆయన వచ్చింది ఏలి ఆత్మధవాడిగా పిల్లల హృదయాలను తల్లుదన్ను దిప్పడానికి అదే పోసల పూద వైపు తిప్పడానికి వచ్చాడు ఆయన అదే పోద చేశాడు ఆయన హలలూయా ఆయన వచ్చింది రెండవ రాకలను పరిచయం చేయడానికి ఆయన మొదటి ఏలియా ఎలా పరిచయం చేశాడు ఇప్పుడు రాకలను పరిచయం చేశాడు ఆయన ఆయన పరిచయం చేసేవాడే ఆయన రెండవ రాకలను పరిచయం చేసేవాడే ఆయన ప్రియమైన దోని పిల్లలారా గుర్తుంచుకోండి తప్పుడు సమాచారాలు నమ్మకండి ఎందుకంటే వీళ్ళు ఈ ఆద్యపోసల బోధలోనికి విల్యంబ్ర గారి ద్వారా వచ్చిన ఈ ఆది పొసల బోధలోనికి మిమ్మల్ని రానివ్వకుండా కావాలని ఆయన పైన చల్లడం కావాలని ఆయన పైన తప్పుడు ప్రచారం చేయడం కావాలని ఆయన పైన నిందలు పెట్టడం బట్ వాస్తవం ఏంటిదంటే ఆయన ఎన్నడూ కూడా వింటున్నారా తనను తాను ఏసుక్రీస్తు అని చెప్పలేదు తనను తాను దేవుడు అని చెప్పుకోలేదు తనెప్పుడు ఏసుక్రిస్తు వైపే చూపించాడు తనెప్పుడు ఆద్య పొస్తల వైప చూపించాడు ఆది పొస్సులు ప్రకటించిన ఏసుక్రి వైపు చూపించాడు అది ఎప్పుడు అదే చెప్పాడు ఆయన నన్ను కాదు మీరు నమ్మాల్సింది నేను ప్రకటిస్తున్న ఈ క్రీస్తుని మీరు నమ్మండి అని చెప్పాడు ఎవరైనా స్వస్థత పొందుకుంటే స్వస్థత కోసం ఆయన దగ్గర ప్రార్థనకు వస్తే నేను నిన్ను స్వస్థపరచలేను స్వస్థత నా దగ్గర లేదు స్వస్థత ఏసుక్రీస్తు దగ్గర ఉంది నేను కేవలం ప్రార్థన చేస్తాను స్వస్థత ఆయన ఇస్తాడు నీకు దీన్ని నమ్ముతున్నామని అడిగి మరి యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసినప్పుడు క్యాన్సర్ సైతం వదిలిపెట్టి వెళ్ళిపోయింది క్యాన్సర్ రోగాలు కూడా అదిగో ఆ పడక పైన తీసుకొచ్చిన వాళ్ళు స్ట్రెచ్చర్ పైన తీసుకొచ్చిన వాళ్ళు కూడా లేచిన వాళ్ళు మొదలు పెట్టారు స్వస్థతలు పొందుకున్నారు దానికి దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి ఫోటోల ఆధారాలు ఉన్నాయి వీడియో ఆధారాలు ఉన్నాయి దానికి డాక్యుమెంట్ ఆధారాలు ఉన్నాయి ఇండియాకి వచ్చినప్పుడు కూడా ఏం జరిగిందో అదిగో అది ఆధారాలు ఉన్నాయి అక్కడ ప్రపంచం ఒక ఏడు సార్లు తిరిగిన ఏడవ దూత ఆయన ఏడు సార్లు తిరిగాడు ఆయన ప్రపంచాన్ని ఆయన ఒక గల్లీ ప్రీచర్ కాదన ఒక ఊరు ప్రీచర్ కాదన ప్రపంచాన్ని ఏడు సార్లు తిరిగిన వాడు ఆయన అప్పటి కాలంలో తన సమకాలికులైన సేవకులు చెప్పారు ఆయన గురించి సాక్ష్యం టీఆల్ హాస్బెన్ లాంటి వారు ఏ అలన్ లాంటి వారు అలాగనే అలాగునే ఇంకా అలాగే ఇంకా ఎవరు మన ఢిల్లీ గ్రామ్ లాంటి వాళ్ళు వాళ్ళందరూ చెప్పారు విలియం బ్రెండా గారి గురించి సాక్ష్యం ఓవరాల్ రాబర్ట్స్ లాంటి వాళ్ళు వాళ్ళందరూ ఎవరు ఫేమస్ ప్రీచర్స్ అప్పుడు ఆయనతో పాటు ఈయన కూడా ఒక ఫేమస్ ప్రీచర్ వీళ్ళందరూ కలిసి సేవ చేశారు ఎన్నో మీటింగ్లలో ఓవరాల్ రాబర్ట్ గారు విలియం బ్రెనామ్ గారు కలిసి ప్రకటన సువార్త ప్రకటించారు వాళ్ళు వాళ్ళు రోగులకు ప్రార్థన చేశారు ఈ రోజు తరం వాళ్ళకి ఏం తెలుసు విలియం ప్రణాం గురించి ఈ యూసివిసి బచ్చగాళ్ళకి ఏం తెలుసు యూసివీసి బచ్చగాళ్ళకు పిల్లలు వీళ్ళు వీళ్ళకేం తెలుసు చరిత్ర రే బాబు యూసివీసి చరిత్రను నువ్వు మార్చలేవు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా చరిత్ర నువ్వు మార్చడం వల్ల కాదు దేవుని చేత వాడబడిన సేవకుడు దేవుని చేత పంపబడిన మనుష్యుడు ఏలి ఆత్మ కలిగిన వాడు ఆయన విలియం మేడం బెండాన్ని గురించి నువ్వెంత ఊరూరు తిరిగి చెడు ప్రచారాలు చేసిన చరిత్రను మార్చలేవు లేఖనాలను మార్చలేవు ఎప్పుడైనా గుర్తుంచుకోండి అబద్ధము అని చెప్పినప్పుడు నువ్వు ముందు సత్యమేంటో చెప్పాలి సత్యం చెప్పకుండా అది అబద్ధం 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 అన్నావంటే నువ్వు ఒక మోసగారి నువ్వు అసలు సత్యమేంటో చెప్పు ఆయన ఆది అపసర పరిప్రకారంలో యేసుక్రీస్తు భాష బోధించాడు అది ఆది అపోసర బోధన ఉంది అది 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 కార్యంలో ఉంది అది పత్రికల ఇంట్లో ఉంది విలం ప్రాన్ని బోధించారు ఏది సత్యం ఏదో నాకు అది అబద్ధం అంటున్నావుగా బాగా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ అబద్ధం అది అబద్ధం అది అబద్ధం అబద్ధం అని అనడానికి ముందు నీకు సత్యం తెలుసు అసలు నీకు సత్యం తెలియకుండా అబద్ధం అని ఎట్లంటావు నీకు ముందు సత్యం తెలవాలి ఒకవేళ అబద్ధం అని చెప్పినప్పుడు సత్యం ఏంటో చెప్పాలి నువ్వు సత్యం ఏంటో చెప్పాడు బాప్తిజం ఏ నామేవాలో చెప్పాడు సీలు బోధించచ్చా బోధించకూడదో చెప్పాడు ప్రబలాది బోధనం గురించి చెప్పాడు మళ్ళీ నాలుగో తమదారు వచ్చే ప్రకారం భయంకరమైన ముందు ఏలియా వచ్చి తల్లుగా ఉందిగా మన అదేవరో చెప్పాడు ఏం చెప్పాడు ఒక్కటి మాత్రం తెలుసు అది అబద్ధం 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 ఊరూరు పట్టుకొని తిరిగి ఊరూరు విలియం రేనా అబద్ధ ప్రవక్తం చెప్పుడుతో అయిపోయింది యేసు క్రీస్తు గురించి ఈరోజు ఎంతో చెడుగా ముస్లింలు ప్రచారం చేస్తున్నారు హిందువులు ప్రచారం చేస్తున్నారు చేసినంత మాత్రాన యేసు క్రీస్తు వాళ్ళు చెప్పినట్టు అబద్ధి కూడా అవుతాడా కాడుగా వాళ్ళు చెప్పినంత మాత్రాన వాళ్ళు ప్రకటించినంత మాత్రాన గుర్తు పెట్టుకోరండి నువ్వు ఎప్పుడైనా విషయం గుర్తుపెట్టుకోండి సత్యమును అబద్ధమని ఎన్నిసార్లు చెప్పినా సత్యం సత్యమే అది అబద్ధం కాదు ఒక అబద్ధాన్ని సత్యమని ఎన్నిసార్లు చెప్పినా అబద్ధం అబద్ధమే అది ఎన్నడూ సత్యం కాదు చరిత్రను ఎవడు మార్చలేడు